వెలిగిస్తారనేది కౌంట్ ఉంటుంది. ఎవరు ఎక్కువ అయితే వాళ్ళే ఫస్ట్, దాని తర్వాత ఎవరే సెకండ్. ఒకే ఒక అగ్గిపుల్లతో
Please do my subscribe channel చెప్పండి. Thank you so much.
ఒక్కొక్కరు
చెప్పు పాపా,
Subscribe smiley Chinnu channel.
నువ్వు చెప్పింది ఎలా ఉంది తెలుసా? చెప్పపో చంపేస్తానన్నట్టుంది. ఓకే, thank you aunty. చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఛానల్.
ఇటు ఇటు ఇటు
నో ప్రాబ్లం. అంకుల్ గారు హాయ్, ఆంటీ హాయ్, నమస్కారం. సత్య ఆంటీ సూపర్, మీరే విన్నర్.
మాస్టారు
లక్ష్మి గారు కలకలలాడిపోతున్నారు.
ఒక్కొక్కరు పంపించిన ఒక్కొక్కరు.
నువ్వు అష్టలక్ష్మిలో ఇంకో లక్ష్మి. చెప్పు చెప్పు, ఏ చెప్పు చెప్పు పాప, సబ్స్క్రైబ్ నోట్ చెప్పు.
ఫస్ట్ ఎవరు అదృష్టం పరీక్షించుకుంటారు? క్యాండిడేట్ ఇక్కడ నిమ్మకాయలను స్పూన్ ఇక్కడ పెట్టేయండి దయచేసి.
సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.
Thank you అండి.
నిమ్మకాయలను స్పూన్స్ ఇక్కడ పెట్టేయండి.
ఏటెలకి ఇచ్చేస్తావు నీ ముఖం?
అదృష్టం పరీక్షించుకోవడానికి ముందుగా శ్రీదేవి మేడం గారు వచ్చారు.
మా యాంకర్ ఈ పాప ఏంటి అలా అయిపోయింది?
మేడం గారు మరొకసారి చెప్తారు. మేడం గారు ఒక పుల్లతో ఎన్ని క్యాండిల్ వెలిగిస్తారనేది కౌంటింగ్.
మీరే మనకేనా గేము? ఈ నేను ఆడతా.
ఎవరు ఎక్కువగా వెలిగిస్తే వాళ్ళే ఫస్ట్.
ఎవరెవరు అవుట్ అయిపోయినారో పక్కన వచ్చేయండి. Yes, come on, clap everyone, encourage them. Come on, చప్పట్లు కొట్టాలండి. స్లోగా వెళ్ళొచ్చు. ఇది ఎవరు ఫస్ట్ వెళ్తారో వాడే winner. Continue continue continue.
Okay, that's enough.
Okay.
One, two, three, let's start. In, out, in, out, in, out, in. Please, out. Nine, out, nine, out. Ready, ready, everyone, let's ready. In, in. Out, మళ్ళీ కొంచెం చేసుకోండి. In, out, out, in, in, out, out, in, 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 out, out, in, out, in, out. అందరూ out jump compulsory jump చేయాలి. Ready? In, out, in, out, in, out, out, in, out, in, out, out, in, out, in, out, in, in. So కొంచెం సర్కిల్ పెద్ద చేసుకోండి, ఫ్రీగా ఉండండి. చాలా మైనస్ ఉన్నారు. మీ అందరూ ఫ్రీగా ఉండాలి పొజిషన్. సర్కిల్ కొంచెం పెద్ద చేసుకోండి. Out, in, out, in, out, out. హ్యాపీగా ఉండండి, ప్లీజ్. హ్యాపీగా వచ్చేయండి, ఫ్రీగా వచ్చేయండి. కూర్చోండి, హ్యాపీగా కూర్చోండి. Next, ready, one, two, three, start. In, in, out, in, out, in, out, in, out, in, in, out, in, out, in, out, in, out, in, in. No, out, in, in, out, in, out, in, out, out. Nine, out. Next, in, out, in, out, in, out, in, out, in, out, out. Out. Next, please. చెప్పండి. Ready.